హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త వీడియో అయితే మేము ముందుకు రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీరు చూసినటువంటి బోర్డ్స్ అనేది మనకి ప్రొద్దుటూరులోని మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి రిలయన్స్ పెట్రోల్ బంక్ కొద్దిగా దాటి ముందుకు వెళ్ళగానే రైట్ సైడ్ అయితే కనుక వస్తుందండి. ఈ స్ట్రీట్ వచ్చేసి ఇక్కడ నుండి జస్ట్ అంటే కనుక ఒక 500 మీటర్స్ లోపలనే మనకు వచ్చేసి ఆ హౌస్ అనేది సేల్కి అయితే వచ్చినాయండి. ఇప్పుడు మీరు చూసినటువంటి వచ్చేసి మనకు వైట్ హౌస్ అపార్ట్మెంట్ అండి. అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ అయితే కనుక మనకు హౌస్ అనేది సేల్కి అయితే ఉందండి. White house apartment left side అయితే కనుక మనకు సాయి కృప ఎన్క్లేవ్, అలాగే వచ్చేసి దాదు లింగారెడ్డి హౌసెస్ అనేది ఒక బోర్డు అనేది కనిపిస్తుంది. ఇక్కడ నుండి కొద్దిగా ముందుకు వెళ్తే కనుక మనకు సాయి కృప ఎన్క్లేవ్, అలాగే వచ్చేసి ఈ సాయి కృప ఎన్క్లేవ్ దాటి కొద్దిగా ముందుకు వెళ్ళగానే మనకు బృందావన కాలనీ కూడా వస్తుందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ హౌస్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరులో అయితే సేల్ అయితే వచ్చాయండి. మొత్తం వచ్చేసి 3 ఇల్లు నిర్మాణం అనేది జరిగింది. మొత్తం 4 ఇల్లు నిర్మాణం జరుగుతాయి. ఒక ఇల్లు సేల్ అయితే అయిపోయింది. 3 ఇల్లు అయితే కనుక సేల్ అయితే ఉన్నాయండి. ఈ హౌస్ సంబంధించి 2 BHK house, individual house అండి. ఇది వచ్చేసి ఈ హౌస్ సంబంధించి ప్లాన్ అప్రూవల్, పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఈ హౌస్ సంబంధించి అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఈ హౌస్ సంబంధించి నిర్మాణం అనేది ఏమేమి జరిగిందో అయితే ఇప్పుడు మీరు వీడియో అయితే చూడగలుగుతారు. ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వారు, కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ కొనుగోలు చేయాలనే వాళ్ళు వచ్చేసి మన వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు, వాళ్ళకి వచ్చేసి మన వీడియోని షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వీడియోలో చూసినటువంటి హౌస్ సంబంధించి నిర్మాణం అనేది ఏమేమి జరిగిందో ఇప్పుడైతే కనుక మీరు వీడియోలో అయితే చూడగలుగుతారు.
మొత్తం వచ్చేసి మనకి 3.5 సెంట్లు అయితే కనుక నిర్మాణం చేశారండి. తూర్పు ఫేస్తో నిర్మాణం చేశారు. అలాగే కార్ పార్కింగ్ కూడా ఈ హౌస్ సంబంధించి అవైలబుల్ అయితే ఉందండి. 25 అడుగులు వెడల్పు, 60 అడుగులు పొడవుతో ఇంటి ముందర వచ్చేసి మనకు 30 అడుగులు రోడ్ అనేది ఉందండి. ఈ హౌస్ సంబంధించిన GPS link అనేది కింద డిస్క్రిప్షన్ అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను. అక్కడైతే కనుక మీరు గమనించగలరు. మనకు బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేయించున్నారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి డోర్ వచ్చేసి మనకు సేఫ్టీ డోర్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే మెయిన్ డోర్ కూడా వుడ్తో చాలా అందంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారు అనమాట. మెట్ల గూడు కింద మనకు లెట్రిన్ బాత్రూమ్ కంబైన్డ్ గా ఉన్నటువంటి అయితే కనుక వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అలాగే ఉత్తరానికి ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ కూడా ఒక కాంపౌండ్ అనేది ఇక్కడైతే కనుక అవైలబుల్ గా అయితే ఉందన్నమాట. వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి లైవ్ వచ్చి చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మీకు ఈ హౌస్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నానండి. ఇకపోతే మెయిన్ హాల్ సంబంధించి మనకు చాలా విశాలంగా అయితే ఉందండి. ఫ్లోరింగ్ సంబంధించి కూడా బ్లాక్ వైట్ మిక్స్తో ఉన్నటువంటి ఈ గ్రానైట్ స్టోన్ అనేది యూజ్ చేసి చాలా ఆకర్షణీయంగా అయితే ఇంకా వర్క్ అనేది చేయించున్నారు. మెయిన్ డోర్ ఆపోజిట్లో టీవీ స్టాండ్ వస్తుందండి. అలాగే ఉత్తరానికి కూడా మనకు ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ డోర్ పక్కనే మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది కూడా ప్రొవైడ్ చేసినారన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి మనకు ఉత్తరం ఫేస్తో ఉన్నటువంటి డోర్ అండి. చూడొచ్చు, హాల్ అయితే చాలా విశాలంగా అయితే ఉందండి. పక్కా ప్లానింగ్తో 3.5 సెంట్లు 2 BHK house. అలాగే వచ్చేసి మనకు డైనింగ్ హాల్ కూడా సెట్ అయ్యే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేయించున్నారనమాట. ఇకపోతే టీవీ స్టాండ్ సంబంధించి వుడ్ వర్క్ అనేది చాలా అందంగా అయితే కనుక చేయించున్నారనమాట. మన వీడియోలో అయితే కనుక డిమ్గా కనిపించవచ్చు, లైవ్ వచ్చి ఒకసారి చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఈ హౌస్ సంబంధించిన నిర్మాణం అనేది ఏమేమి జరిగిందో. అలాగే సీలింగ్ సంబంధించి కూడా POPతో LED lights అయితే కనుక చాలా అందంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారనమాట. చిన్న రిక్వెస్ట్ అండి, ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ కొనుగోలు చేయాలన్న వాళ్ళకి వచ్చేసి మన వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు అండి. వాళ్ళకి వచ్చేసి మన వీడియో అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే మాత్రమైతే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ ఏమైనా కొత్తగా వస్తున్నామంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుందిగా తెలియజేస్తున్నాను. ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నచ్చాల్సిన నాకు కాదు, కొనుగోలు చేసే వాళ్ళు మీకు కాబట్టి ఒకసారి వచ్చి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ తెలియజేస్తూ, ఇకపోతే మనకు వచ్చేసి మెయిన్ హాల్ సంబంధించి కంప్లీట్ అయితే కనుక వీడియో చూశారు. ఇప్పుడు వచ్చేసి మనకు డైనింగ్ హాల్ సంబంధించి ప్లేస్లో అయితే కనుక మనం చూడొచ్చు. ఇక్కడ కబోర్డ్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే ఒక సింక్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. సీలింగ్ సంబంధించి కూడా మనకు POPతో LED లైట్స్తో చాలా అందంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారనమాట. ఇక్కడ వచ్చేసి కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అనేది వస్తుందండి.
కిచెన్ లెఫ్ట్ సైడే మనకు దేవుని గుడి అనేది ప్రొవైడ్ చేశారన్నమాట. ఇక్కడ పోతే కనుక మనకు కిచెన్ ఎంట్రన్స్ లో ఫ్లోరింగ్ సంబంధించి కూడా చూడొచ్చు, చాలా అందంగా వర్క్ అనేది చేయించున్నారు అనమాట. ఇప్పుడు మీరు చూసినట్టు వచ్చేసి దేవుని గుడి అండి. ఇక్కడ చిన్న కిటికీ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే డోర్స్ అనేది మిర్రర్ తో చాలా అందంగా ఉన్నటువంటి అయితే కనుక ఫిట్ అనేది చేసి ఉన్నారు అనమాట. రైట్ సైడ్ దేవుని గుడికి రైట్ సైడ్ అయితే కనుక మన కిచెన్ అనేది వస్తుంది. ఇక్కడ కూడా మనకు చాలా విశాలంగా అయితే ఉంది. అలాగే వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ కిచెన్ సంబంధించి కూడా మనకు వచ్చేసి కబోర్డ్స్ అనేది చాలా అందంగా అయితే కనుక ఉన్నాయండి. వీడియోలో అయితే కనుక కొద్దిగా డిమ్ అయితే కనిపిస్తుంది, అది కూడా నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే కనుక కవర్స్ అనేది సీల్ తీకపోవడం వల్ల అయితే కనుక కొద్దిగా డిమ్ అయితే కనిపిస్తుందండి. ఇకపోతే మనకు వచ్చేసి కిచెన్ నుండి చూస్తే కనుక మనకు డైనింగ్ హాల్ వ్యూ కావచ్చు, అలాగే వచ్చేసి మెయిన్ హాల్ సంబంధించి వ్యూ కావచ్చు, అయితే కనుక చాలా ఎక్సలెంట్ గా అయితే కనుక లుక్ కనిపిస్తుందండి. నిర్మాణంలో కావచ్చు, మెటీరియల్ కావచ్చు, ఎక్కడ రాజీ పడకుండా బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేయించున్నాను అనమాట. ఈ హౌస్ సంబంధించి ఇప్పుడు మనం చూసిన వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి ఇక్కడ కూడా మనకు చాలా విశాలంగా అయితే ఉందండి. వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే కబోర్డ్ సంబంధించి కూడా మనకు స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేశారు అనమాట. చాలా అందంగా అయితే కనుక ఉన్నాయండి. వీడియోలో అయితే డిమ్ గా కనిపించవచ్చు. అలాగే సీలింగ్ సంబంధించి కూడా మనకు ఎల్ఈడి లైట్లు, అలాగే PVPతో మంచి డిజైన్ వర్క్ అనేది చేయించున్నారు అనమాట. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే కనుక డిస్లైక్ ఇచ్చే అవకాశం కూడా ఉందండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు మనకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని నేను ఆశిస్తున్నానండి. తప్పకైతే కనుక ఇస్తారని. ఇకపోతే ఈ బెడ్రూమ్లో వచ్చేసి మనకు కంబైన్డ్గా ఉన్నటువంటి లెట్రిన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది కూడా ప్రొవైడ్ చేశారనమాట. చూడొచ్చు, ఇక్కడ కూడా చాలా విశాలంగా అయితే ఉంది. ఈ బెడ్రూమ్ సంబంధించి లెట్రిన్ బాత్రూమ్ కూడా ఈ కబోర్డ్స్ కావచ్చు, అలాగే వచ్చేసి సీలింగ్ సంబంధించి ఫ్లోరింగ్ సంబంధించి కానీ, అలాగే వుడ్తో చేసినటువంటి కబోర్డ్స్ సంబంధించి కానీ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే కనుక ఉన్నాయండి. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, చాలా విశాలంగా అయితే ఉంది. ఈ మెయిన్ డోర్ ఆపోజిట్లోనే మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే స్లైడింగ్ డోర్స్తో ఉన్నటువంటి ఈ కబోర్డ్స్ అనేది వీళ్ళు వర్క్ అనేది చేయించున్నారు అనమాట. సీలింగ్ సంబంధించి కూడా చాలా ఆకర్షణీయంగా అయితే ఇంకా ఉందండి. మొత్తం వచ్చేసి మనకు 3.5 సెంట్లో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే మనకు ప్రొద్దుటూరులో అయితే సెల్కి చేసిందండి. 2 BHK house, individual house. అలాగే వచ్చేసి మనకి 25 అడుగులు వెడల్పు, 60 అడుగులు పొడవుతో ఇంటి ముందర వచ్చేసి 30 అడుగులు రోడ్ అనేది అవైలబుల్గా ఉంది. ప్లాన్ అప్రూవల్ అవైలబుల్గా ఉంది. పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, అన్ని అందుబాటులో అయితే ఇంకా ఉన్నాయండి. ఆల్ బ్యాంక్స్ అనేది లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాయి. వీడియోలో వస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి లైవ్ వచ్చి చూడండి. అలాగే ఇన్ఫర్మేషన్ కోసం డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తూ, ఈ వీడియోలో అయితే కనుక తెలపాల్సింది ఏంటంటే, నా ఛానల్కి ఎవరైనా మంచి సజెషన్ ఇవ్వాలనుకుంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను.